నేను తీసుకోవాలి ఎక్కడుంది? No, not pointer. Okay, 1 minute, 1 minute, 1 minute. Yeah, wait, wait a bit, wait a bit. Yeah, this is the distinguishing mark. So I request all of you to observe this. It is
Enlightening ఒక ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. So I first of all welcome sir, and I hand over the mic to sir to share his wisdom and guide us sir properly for this particular entire this election, sir. So thank you, sir. I welcome you and over to you, sir.
right. So here, this is one important thing అండి. This distinguishing mark. Okay, జనరల్గా ఏంటంటే మీరంతా చూసే ఉంటారు టీచర్స్ని, తర్వాత ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని. Early morning 6 o'clock, 6:30 మనం on top numerator part and down below the denominator is the ward number. Polling station కూడా పక్క పక్కనే ఉంటాయి. ఈ డిస్టింగ్విషింగ్ మార్క్ మనం వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
So next close చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ లైట్. సో ఎవరైతే ఆల్ పర్సన్స్ కొన్ని చోట్ల ఏంటంటే ఒక పోలింగ్ స్టేషన్లోనే రెండు బూత్లు పెట్టడం జరిగింది, అంటే రెండు పోలింగ్ స్టేషన్ పెట్టడం జరిగింది ఒక రూమ్లోనే. సో అలాంటప్పుడు మనం ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, ఆ మూలన ఈ మూలన, మూలన పెడితే వాళ్ళు ఎక్కడ కూర్చోవాలి, కూర్చున్న చోట ఓటింగ్ కంపార్ట్మెంట్ ఎక్కడ పెట్టుకోవాలి, దీన్ని అన్ని కూడా ఒకసారి మనం రిహార్సల్ లాగా ఒకసారి చేసుకుంటే బాగుంటుంది అనమాట. So preparation of program of polling.
సో పోలింగ్ ఏ విధంగా
Of vote, validity of ballot. When it comes to counting, you and me should have real clarity which ballot should be considered as a valid ballot and which ballot is invalid. Okay, so ఇక్కడ మనం మీ పుస్తకాల్లో ఇచ్చారు, పుస్తకం తెచ్చారండి మీరు? ఇంకా ఇవ్వలేదు. సో దాంట్లో ఉంది క్లియర్గా. యా అర్జున్ కొంచెం చూపించు. I think 12 o'clock I will stop అండి. I will hear from you. 5 minutes will spend on this. అంటే ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఓకే, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీరు ఎప్పుడన్నా ఎలక్షన్ కండక్ట్కి వెళ్ళి చూస్తూ ఉంటే మనకి జనరల్గా నేను కనిపించేది ఏంటంటే ఇదే, వాళ్ళు ఆ మంచం మీద ఎక్కడో కూర్చుని సిగ్నేచర్ చేస్తూ ఉంటారు. Okay, so bundles of ballot papers they will be signing. Okay, వారు సైన్ చేసేస్తారు. తర్వాత ఈ డిస్టింగ్విషింగ్ మార్క్ అయితే అప్పుడు వేయలేదు. నేను చూసినప్పుడు, నేను ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఎక్కడ కూడా అప్పుడు ఈ డిస్టింగ్విషింగ్ మార్క్ సైన్ చేసిన వెంటనే మార్క్ చేసుకోవటం లేదు. తర్వాత ఆయన సైన్ చేసిన తర్వాత ఒకసారి ఇంకొక ఆఫీసర్ ఎవరో డిస్టింగ్విష్ మార్క్ వేస్తూ ఉంటారు. So I request you to educate your presiding officers about the importance of this distinguishing mark. Okay, and ఒక ఇందాక మనం బ్యాలెట్ పేపర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏమిటి? ఒకటి, ప్రతి బ్యాలెట్ పేపర్ మీద ఈ డిస్టింగ్విషింగ్ మార్క్ ఉండాలి బ్యాక్ సైడ్. అలాగే దీంతో పాటుగా ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి యొక్క సిగ్నేచర్ ఉండాలి, అయితేనే అది వ్యాలిడ్. అవునా? ఓకే, కరెక్టేనా అండి? Okay, if there is any ballot paper, okay, with signature of the presiding officer but not having this distinguishing mark, what do you do? Huh? Not valid. Huh? Okay. There is distinguishing mark and the voter cast his vote, okay, shown his preference, but it was not carrying the signature of the presiding officer. Huh? Not valid. Okay. So why I'm telling you, these are all the important things. You and me should have some consensus. What is valid vote? What is invalid vote? What a ballot paper should contain, what essentials of the ballot paper. Fine? మనం అంటే ప్రశాంతి కానీ దినేష్ కానీ బ్యాలెట్ పేపర్ మీకు ఇవ్వాలంటే ఇస్తున్నప్పుడు మనం చాలా చేస్తామండి. బ్యాలెట్ పేపర్ సైజ్ ఉంటుంది, ఓకే, ఆ మధ్యలో ఉండే ఏంటది దాని షేడెడ్ ఏరియాని ఏమంటాం మనం?
షేడెడ్ ఏరియా ఉందా? ఆ షేడెడ్ ఏరియా ఎంత విడ్త్ ఉండాలి? ఓకే, సో ఇవన్నీ కూడా మాకు అంటే మీకు తెలియకపోవచ్చు, but it is a very very important aspect for us. So what is valid ballot, what is invalid ballot? So దానికి కొంత మీరు ఫోకస్ పెట్టాలని నా ఉద్దేశం. ఎందుకంటే కౌంటింగ్ టైమ్స్లో ఇది మనం ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గా మనం గమనించాలి. మన ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని రిటర్నింగ్ ఆఫీసర్గా మీరు అగైన్ వాళ్ళతో ఒకసారి మీరు prior to poll, I request all of you to open up the discussion and once again refresh about the very conduct of the poll and what are the decisions to be taken at that crucial hour. Okay. So how to prepare the poll team? మనం ముందుగానే మన ప్రిసైడింగ్ ఆఫీసర్స్ని మీకున్న మీ వార్డులో ఉన్న నెంబర్ ఆఫ్ బ్యాలెట్ పేపర్స్ అన్నింటిని మీరు సిగ్నేచర్ చేసేసుకోవాలి, లేకపోతే డిస్టింగ్విష్ మార్క్ చేసుకుని పెట్టుకోవాలి అని మనం చెప్దామా, లేక వస్తున్నప్పుడు కొంత ఒక 5 లీవ్స్ని రెడీగా పెట్టుకుని అందుకని ఎక్కువగా పెట్టుకోకండి అని మనం చెప్దామా? ఏం చెప్దాం?
Percentage.
5 leaves అని నేను అన్నాను, నువ్వెంత అంటున్నావు అని? 10? Okay. So something, I think this is again, it poses a threat for us, the presiding officer keeping everything ready and instant copy లాగా మనం ఇన్స్టెంట్ ఓట్ ఇచ్చే పరిస్థితి ఉంటే మాత్రం అది కూడా మనకి ప్రాబ్లం రావు, జాగ్రత్తగా ఉండాలి మనం. So you should take a call on this. Okay, what is your preparedness, what is your readiness? And మనకి ఈ ఓటింగ్ ప్రాసెస్ కూడా 6:30 నుంచి మనకి ఈవినింగ్ ఎన్ని గంటల దాకా?
3:30.
3:30. We have good number of times, 9 hours or okay. So you can, అంటే మనకు మ్యాక్సిమం 650 700 ఓటర్స్ మాత్రమే ఉంటారు. సో కాబట్టి మనం దాన్ని స్ప్రెడ్ స్టాగర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి కొంచెం మనం దీన్ని మీకున్న అక్కడ పరిస్థితిని బట్టి I request you to take a local decision. Okay, there is no standard format of taking decisions here. Okay, you have to take decision on the spot about this preparedness. Fine. Yeah. Any experienced returning officer నుంచి ఎక్కడన్నా ఇలాంటి ట్రికీ సిచ్యువేషన్ వచ్చింది, ఇలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్ వచ్చింది నాకు అని ఎవరన్నా అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ప్రీవియస్ జీపీ ఎలక్షన్స్లో కండక్ట్ చేసిన మీరంతా చేస్తుంటారు కదా? చేయలేదు?